అందరికీ నమస్కారం ఈరోజు బొబ్బిలి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ భారతీయ జనతా పార్టీ ఉమ్మడి అభ్యర్థి శ్రీ బేబీనాయ గారు అలాగే విజయనగరం పార్లమెంటు అభ్యర్థి శ్రీ కలిసెట్టి అప్పలనాయుడు గారు గెలుపు కోసం పవన్ కళ్యాణ్ గారు పిలుపు సైకిల్ గెలుపు అనే నినాదంతో జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు బొబ్బిలి పట్టణంలోని ఏడు ఎనిమిది తొమ్మిది అలాగే ఐదో వార్డులు కవర్ చేయడం జరిగింది సైకిళ్ళతో ఈ ర్యాలీగా వెళ్ళి ఇంటింటా ప్రచారం చేయడం జరుగుతుంది ప్రతి వీధిలోకి వెళ్లి సైకిల్ చెప్పి జనసేన పార్టీ తరఫున మేము ప్రజలు మద్దతు కోరడం జరుగుతుంది ప్రజల నుంచి కూడా అనూహ్యమైన స్పందన అలాగే గుర్తు కూడా చాలా సునాయాసంగా సైకిల్ తో ర్యాలీ ర్యాలీగా వచ్చి సైకిల్ అని చెప్పి ఒక మెసేజ్ అయితే చాలా క్లియర్ గా వెళ్తుంది గుర్తు అనే సింబల్ అనేది చాలా క్లియర్ గా వెళ్తుంది సో ఈ ఈ ర్యాలీ ఏదైతే ఉందో ప్రతి రోజు కూడా పట్టణంలో ఉదయం పూట చేయడం జరుగుతుంది సాయంత్రం పూట రూరల్ విలేజెస్ లో